వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వ్యవస్థ విద్యా వ్యవస్థ. ఇవాళ ఈ విద్యా వ్యవస్థలో మా హయాంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు మేము చేపట్టాం. ఎక్కడా కూడా రాజీ పడలా. పేరెంట్స్ కమిటీ అన్నది ఏర్పాటు దేనికి చేసాము అని అంటే, మనం ఏ కాంట్రాక్టర్కి ఇచ్చినా లేకుంటే వేరొకరికి ఇచ్చినా ఆ స్కూల్ డెవలప్ కాదు. ఆ కమిటీ ఏర్పాటు చేసుకొని వాళ్ళలో నుంచే స్వపరిపాలన, అంటే వాళ్ళలో నుంచే అధ్యక్షులు మిగతా కమిటీ అంతా కూడా ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఆ స్కూల్ని డెవలప్ చేసే విధంగా ఒక గొప్ప ఆలోచనతో మేము ముందుకు వచ్చాం. అంతేకాదు, విద్యా వ్యవస్థలో మార్పులు ఏ స్థాయిలో మేము తీసుకొచ్చామంటే ట్యాబులు కానీ, ఐఎఫ్పిస్ ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ కానీ, అదేవిధంగా మేము అందించినటువంటి బ్యాగ్స్ కానీ, పుస్తకాలు కానీ, షూస్, టై అన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ స్టూడెంట్కి కావాల్సినటువంటివన్నీ కూడా మేము సమకూర్చాం. విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైనటువంటి మార్పును కూడా తీసుకున్నాం. స్కూల్స్ బాగుపడ్డాయి, విద్యార్థులు కూడా ఒక మంచి చదువును అభ్యసించారు గత 5 సంవత్సరాలు. ఇంగ్లీష్ మీడియంలో కూడా మేము ఇవాళ ఏంటంటే టోఫెల్ కానీ, బైజూస్ కంటెంట్ కానీ ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి విద్యా వ్యవస్థలో మట్టికి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన తర్వాత కూడా ఇవాళ నేను అంటే నిజంగా బాధేస్తూ ఉంది పిల్లలు వాళ్ళకి ఇవాళ పుస్తకాలు పూర్తి స్థాయిలో కూడా అందల, యూనిఫామ్లు కూడా ఇంకా పూర్తి స్థాయిలో అందల. అటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఇవాళ విద్యా వ్యవస్థ ఉంది. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము తీసుకొని వెళ్ళాం. ఈసారి కూడా మాకు అధికారం వచ్చినుంటే ఇంగ్లీష్ మీడియాన్ని పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేస్తూ, అదే కాకుండా సబ్జెక్ట్ టీచర్లు కూడా మేము పెట్టాం. ఇవాళ గేదెలోనిపేట హై స్కూల్లో నోట్బుక్స్ పూర్తి స్థాయిలో అందల, ఆమదాలవలస గేట్ ప్రైమరీ యూనిఫామ్స్ 17 మందికి అందల, మెట్టెక్ హై స్కూల్ యూనిఫామ్ అందల, లక్ష్మీనగర్ హై స్కూల్ పుస్తకాలు ప్లస్ యూనిఫామ్ అందల పూర్తి స్థాయిలో. ఇది మున్సిపాలిటీ పరిస్థితి. మరి మిగతా మండలాల పరిస్థితి ఏ స్థాయిలో ఉన్నాయో, ఈ లెక్కను చూస్తే జిల్లాలో ఏ స్థాయిలో ఉన్నాయో మనకు అర్థమవుతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూల్స్ను మానేసి మరి కూడా గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ అయ్యేటువంటి పరిస్థితిని మేము తీసుకొని వచ్చాం విద్యా వ్యవస్థలో. ఇవాళ దేశం మొత్తం మీద విద్య బాగా అభ్యసిస్తారు అని అంటే ఎక్కడ అని మనం అనుకుని ఉంటే ఎక్కడని చెప్తారండి? కేరళ అన్న మాట ఫస్ట్ వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కేరళ దాటించి 24% ఉండేటువంటి దాన్ని 28%కి మేము తీసుకొని వచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మా ప్రభుత్వానికి దక్కింది. అంతేకాకుండా ఈ వేదిక మీద నుంచి అంటే వాళ్ళ పిల్ల అంటే వాళ్ళ తల్లిదండ్రులు కూలి రోజువారీ కూలి చేసుకునేటువంటి తల్లిదండ్రులు పిల్లలు అంతర్జాతీయ వేదిక మీదకి వెళ్ళి ఇంగ్లీష్లో అద్భుతంగా మాట్లాడి ప్రశంసలు పొంది వచ్చినటువంటి పరిస్థితులు కూడా మన రాష్ట్రంలో ఉన్నాయి గతంలో. ఇటువంటి పరిస్థితుల్లో గౌరవ లోకేష్ గారే విద్యాశాఖ మంత్రులుగా ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా అంటే ఎస్ఎంసి కానివ్వండి, పిఎంసి కానివ్వండి, whatever it may be, ఇవన్నీ కూడా మనం ఒక మంచి ఆలోచనతో చూడాలి తప్ప ఏదో అధికారం మారింది కదా మా వాళ్ళని మేము తోసేస్తామని చెప్పేసి చాలా చోట్ల ఆ ఎలక్షన్స్ వస్తాయి, వాళ్ళు ఎన్నుకుంటారు, దానికి మనకు వచ్చినటువంటి ఇబ్బంది ఇలా. అంతేగాని ఇలా తప్పుతో పట్టించి ఎక్కడైనా ఇటువంటి చర్యలు జరిగితే దానిని అధికారులు వెనకేసుకొని వస్తే దాన్ని ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నది ఖచ్చితంగా నిలదీస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you.